అయ్యా బాబు.
ఏంటి వంకాయ పులుసా?
అవునయ్యా, బెండకాయ, వంకాయ, ములక్కాయ అన్నీ ఉన్నాయి.
నేను కూడా చాలా చాలా వండుకున్నాను.
రే రండ్రా పోదాం.
ఏంట్రా ఇది, పాత్రలన్నీ వదిలేసిపోతున్నారు?
మరెళ్ళి ఇంట్లో పెట్టేసి రమ్మంటావా?
చిచి తప్పురా, కడుపు నిండా తిన్నావు, పాత్రలైనా తీసుకెళ్ళి అతనికి ఇవ్వద్దా?
భలేగా చెప్తున్నావు, అసలే మంచి ఆకలితో ఉంటాడు, దొరికావంటే చితక బాధేస్తాడు.
అందుకు భయపడితే అతను ఎలా రేపు అన్నం వండుకుంటాడ్రా? కావాలంటే మీరు పొండి, నేను ఇవన్నీ తీసుకెళ్ళి కడిగేసి వాళ్ళ ఇంటికి ముందు దగ్గర పడేసి వచ్చేస్తాను.
చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం. రండ్రా పోదాం.
రుక్మిణి, రుక్మిణి!
ఏమయ్యా, ఆ పక్కన ఎవరన్నా పాత్రలతో కనిపించారా?
నోరు మూసుకోవయ్యా, నా పెళ్ళాం కనపడక నేను తుక్కుంటుంటే నీ గిన్నెల సంగతి నాకేం తెలుసాయా? రుక్మిణి!
నేనే నయంలా ఉన్నాను.
అన్ని పాత్రలు సరిగా ఉన్నాయని చూసుకోండి.
ఎవరి గిన్నెలే ఇవి? గుమ్మల్లో విసిరేసి వస్తున్నావు?
మాస్టర్వి.
మాస్టర్వే అయితే ఏమిటి ఎక్కడ పడేసి వస్తున్నావు చెప్పవే.
చూడండి, మావాడు ఒకటే ఏడుపు, అందుకని నేనే ప్రమీలకిచ్చి ఇవన్నీ కాస్త కడిగి పెట్టమన్నాను. ప్రమీల కడిగిచ్చింది పాపం, అంతే.
అలాగా, కడిగితే తీసుకెళ్లి లోపల భద్రంగా పెట్టాలిగా. ఈ విధంగా ఇష్టానుసారంగా పడేస్తే ఎలా? ఏమే నీకు బుద్ధుందే? అన్నీ తీసుకువెళ్ళి లోపల భద్రంగా సర్ది పెట్టు పో. ఏమిటి నడక, త్వరగా వెళ్ళు. ఇంటికి రా, నీ పని చెప్తాను.
సరే పెద్దవారు, మీరు ఆవేశపడితే ఆరోగ్యం పాడవుతుంది.
మీకు తెలియదు బాబు, నా జాతకంలో నాకు 90 ఏళ్ల ఆయుష్యం ఉంది. దీంతో అరిచరిచే సగం ప్రాణం పోయేలా ఉంది.
ఏదో చిన్నతనం, పోను పోను అదే సర్దుకుంటుందిలేండి.
ఏం చిన్నపిల్ల, ఏం చిన్నతనమో. అది సరే బాబు, మీ భోజనం ఏదే అయిందే?
అయినట్టే.
ఏదో చెప్పాలనుకున్నాను. నిన్న మీరు ఇంటికి వచ్చినప్పుడు మీ కుటుంబ విషయం చెప్పారే, అది విన్న దగ్గర నుంచి నాకు నా భార్యకు ఎంతో కష్టం అనిపించిందండి. ఏదేమైనా ఆ దేవుడు మీకు ఇంత అన్యాయం చేసి ఉండకూడదు. ఇంత మరీ చిన్న వయసులో భార్య చనిపోతే చంటి పిల్లాడితో మీరు ఎలా ఇదిగు రాగలరు?